దీవెన దేవుడు ఏర్పాటు చేశారు. నేను గత 3 దినాలుగా ఉపవాస ప్రార్థనలో తెలియపరిచాను. ఏమిటంటే, నేను మీ కొరకు క్రొత్త ఆశీర్వాదాన్ని ఉంచాను, క్రొత్త దీవెన ఏర్పాటు చేశాను మీకోసమే అని చెప్పాడు దేవుడు. ఎందుకయ్యా కొత్త దీవెన మాకయ్యా అంటే, మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని దీవిస్తున్నాను, మీకోసం నేను క్రొత్త సంవత్సరములో క్రొత్త దీవెనను ఏర్పాటు చేశాను అని లేఖనాల్లో రాయబడింది. ఎందుకంటే అని చెప్పారు, నా ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి, క్షేమకర మార్గాల్లో సాగిపోవాలి. నేను ఏర్పాటు చేసిన దీవెన మునుపటి కంటే శ్రేష్టమైంది. మునుపొచ్చిన దీవెన కంటే 2025వ సంవత్సరంలో నేను నీకోసం ఏర్పాటు చేసిన దీవెన ఎవరు నీ యొద్ద నుంచి మార్చేది కాదు. మార్చజాలని దీవెన. మరి వచ్చే పోయిన సంవత్సరం లేదా అంటే, పోయిన సంవత్సరంలో ఆ దీవెన సమృద్ధిగా పొందుకోకపోయి ఉండవచ్చు. ఇప్పుడు అన్నాడు యేసు ఏమంటే, నేను నీ కొరకు సమృద్ధి అంటే ఆశీర్వాదాన్ని ఏర్పాటు చేశాను. నా పిల్లల మీరు, నా ప్రజల మీరు, మీకోసం నేను నూతన సంవత్సరాన్ని ఇచ్చానని లేఖనాల్లో వ్రాయబడింది. ఏంటంటే ఈరోజు మనకి కొత్త దినం ఏర్పాటు చేయబడింది. లేఖనం అంటుంది, సంవత్సరానికి మొదటి రోజు అని లేఖనాల్లో రాయబడింది. మొదటి రోజు, ఈ మొదటి దినమును ఎవరిచ్చాయో? ఈరోజు పాతది పోయింది, పాతది అదృశ్యమైపోయింది, అది కనపడదు. ఏమైపోయిందంటే అది కనపడకుండా అదృశ్యమైపోయాను అని రాయబడింది. అది అయిపోయింది, గతించిపోయింది, కాలిపోయింది. వ్యవసాయం చేసేవారు పొలములో పంట వేస్తారు. విత్తనం వేస్తే విత్తనం అంటుంది, నా యజమానుడు పొలంలో విత్తనం విత్తాడు, విత్తినట్టు నేను కృషించాను, కుళ్ళాను, రూపం లేకుండా పోయాను, అదృశ్యమైపోయాను అని చెప్పింది. నువ్వు అదృశ్యమైపోతే మాకేమి ఇస్తావమ్మా అని విత్తనాన్ని అడిగితే, విత్తనం అంటే 2 రోజులు అయిపోయినాక, 3 దినాలు అయిపోయినాక, 4 అయిపోయినాక అందులో నుంచి ఒక మొక్క పైకి వచ్చిందట. ఆ మొక్క అందట అది నాలోకి, ఇది నేనయ్యా కొత్తగా వచ్చాను నేను, నా కింద ఉన్నది కుళ్ళిపోయింది, అది పాతదైపోయింది, నా కింద ఉన్నది ఎండిపోయింది, అది రూపమే లేదు, దానికి కొత్త చిగురు వచ్చాను నేను అని ఆ వచ్చిన మొక్క అంట లోకానికి ఆకర్షణీయంగా, ఉందట, చూసేవారికి ఆకర్షణీయంగా ఉందట, సౌందర్యంగా ఉందట, కానీ అనేక మందికి చూసేవారికి ముచ్చటగా ఉందట. అలాగే నీ జీవితంలోకి కొత్త సంవత్సరాన్ని దేవుడిచ్చాడు. అది ఆకర్షణీయంగా, అందంగా, సౌందర్యంగా నీ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన కొత్త సంవత్సరపు దినమిది. ఈ దినం ఎవరు చేయంటే బైబిల్ ఇది యెహోవా వల్ల కలిగింది, యెహోవా ఏర్పాటు చేసిన దినమిది. కొత్త సంవత్సరం మొదటి రోజు, మొదటి గడియ ఎవరిచ్చాయంటే నిన్ను ప్రేమించి, నిన్ను ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి, లోకాన్ని ప్రేమించి నా దేవుడు అందరి జీవితాల కోసం, అందరి క్షేమం కోసం కొత్త దినమును ఏర్పాటు చేశాడు. అది దేవుని వల్ల కలిగింది. 118వ కీర్తన 24వ వచనం, 118వ కీర్తన 24వ వచనం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినమయ్యా. ఎందుకు సంతోషమయ్యా? ఈ ఆర్భాటం ఎందుకయ్యా? సంతోషించాం, క్యాండిల్ సర్వీస్ చేసాం, అంత ఉత్సాహంగా ఉన్నామయ్యా. ఏంటంటే నీ దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడు. ఏంటి వాగ్దానం అంటే, నేను నిన్ను ప్రేమించాను, నిన్ను దీవించాను, నీ కోసం నేను కొత్త సంవత్సరం ఏర్పాటు చేశాను. ఈ కొత్త సంవత్సరం అంతా నీకు క్షేమమే, నీకు దీవెనే, నీ కోసం శ్రేయస్కరమైన ప్రతి ఆశీర్వాదాన్ని నేను నీ కొరకు సిద్ధం చేశాను. అందులో అడుగు పెట్టావయ్యా నువ్వు. ఇది ఈ దినము యెహోవా నీకు ఏర్పాటు చేసిన క్రొత్త సంవత్సరపు మొదటి దినమిది. కొత్త సంవత్సరంలో ఏమైందంటే కొత్త దినము నీకు ఇచ్చాడు దేవుడు. ఇది ఎలా అంటే దేవుని వల్ల కలిగింది. ఆ మాట ఏంటంటే ఇది యెహోవా వలన కలిగిన దినమయ్యా. దేవుడు నిన్ను ప్రేమించారు, నిన్ను దీవించారు. ఈ దినమును మొదలుకొని ఈ సంవత్సర కాలం అంతా నీవు నీ కుటుంబము ఆశీర్వాదకరంగా వర్ధిల్లటానికి నా దేవుడు క్రొత్త సంవత్సరాన్ని, క్రొత్త దినమును దేవుడు నీకు ఏర్పాటు చేశాడు. ఇది యెహోవా వలన కలిగినది, నీ కొరకే ఏర్పాటు చేయబడిన క్రొత్త సంవత్సరం, క్రొత్త సంవత్సరంలో మొదటి రోజు, మొదటి దినం. ఈరోజు ఈ సంవత్సరంలో అడుగుపెట్టాను. ఈరోజు దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసిన సంవత్సరంలో నీవు అడుగుపెట్టావు. ఈ రోజు నుంచి ఈ సంవత్సర కాలం అంతా నా దేవుడు నిన్ను దీవించును గాక, ఆత్మాభిషేకం నింపును గాక, గొప్ప దీవెన నింపబడును గాక అన్నాడు. రెండో చెప్పాడు, ఈ కొత్త సంవత్సరం ఇచ్చాయ నీకు, ఒకటేమో దినము కొత్తది, అది నా వల్ల కలిగింది అని చెప్పాడు. రెండోది కొత్త ఆనందాన్ని ఇచ్చాను నీకు అని చెప్పాడు. కొత్త ఆనందం. నిన్నటిదాకా ఆనందమే లేదో? లేదయ్యా. ఎందుకు లేదంటే గత సంవత్సరం అంతా కష్టాలు, బాధలు, వ్యాధులు, కష్టాలతో, రకరకాల ఇబ్బందితో మానసికంగా శారీరకంగా కుంగి వంగిపోయాను. నేను ఆనందాన్ని కోల్పోయాను, సంతోషాన్ని కోల్పోయాను. నీవైతే ఆ దినములో నేను నీకు మొరపెడితే నీ వాగ్దానం అంటే నేను నీకు నూతన వాత్సల్యత, నూతన ఆనందాన్ని నీకోసం ఇచ్చాను నేను అన్నాడు. నూతన ఆశీర్వాదాన్ని, నూతన ఆనందాన్ని ఏర్పాటు చేశాను. నా కుమారుడు ధైర్యంగా ఉండు, పాతది గతించిపోతుంది, కొత్త సంవత్సరం వస్తున్నాను, ఆ కొత్త రోజే నీకు నేను కొత్త ఆనందిస్తున్నానంటే ఈ సంవత్సరం అంతా నీవు యేసుక్రీస్తు ప్రభువులో ఆనందాన్ని, సంతోషాన్ని పొందుకొని అన్ని విషయాల్లో వర్ధిల్లటానికి నేను నీకు కొత్త ఆనందము ఇస్తున్నానని చెప్పాడు. ఎందుకయ్యా ఈరోజు ఇస్తున్నావయ్యా అంటే, నేను నీ కొరకు దిగి వచ్చాను, నేను నీకోసం దిగి వచ్చాను, నేను నీకోసం నూతన అరుణోదయాన్ని కలుగు చేశాను, నేను నిన్ను దీవించాలని, నిన్ను పెంచాలని, పోషించాలని, దుఃఖమే లేకుండా, చింత లేకుండా నా ప్రజలు అనబడే మీరు, నా జనులు అనబడే మీరు ఎల్లవేళలు సంతోషాన్ని పొందుకుంటూ సంతోషభరితులుగా ఆనందాన్ని కలిగి ఉండాలి. అది ఎలాంటి ఆనందం అయ్యా? అది ఎలాంటి ఆనందం అంటే కొత్త ఆనందం. క్రొత్త ఆనందాన్ని కొత్త రోజులో అడుగు పెట్టిన నీకు నీ జీవితంలోకి క్రొత్త ఆనందం ఇస్తున్నాను. ఇప్పుడు దాకా ఆనందం లేదా? ఉంది. ఆనందంలో చితికిపోయింది, కానీ చితికిపోకుండా నిలిచి ఉంటాకి నిన్ను ప్రేమించి నీకు నేను క్రొత్త ఆనందాన్ని ఇచ్చాను. ఈ కొత్త సంవత్సరములో కొత్త రోజు, క్రొత్త ఆనందం. ఎందుకంటే నిన్ను ప్రేమిస్తున్నాయి నేను. నువ్వు క్షేమంగా ఉండాలయ్యా, నీ కుటుంబం క్షేమంగా ఉండాలి. ఈ సంవత్సర కాలం అంతా నువ్వు ఆనందంతో గడపాలయ్యా. ఎక్కడ అపవారు అవమానాలు రాకుండా, దుఃఖమే లేకుండా, చింత లేకుండా ప్రతిరోజు నేను నీతోనే ఉంటూ మునుపటి కంటే శ్రేష్టంగా నీతో వస్తూ ఉంటాను నేను. అందుకని ఎప్పుడు ఆనందంగా ఉండాలని క్రొత్త ఆనందాన్ని దేవుడు నీ కొరకు ఏర్పాటు చేశాడు అన్నాడు. మూడోది చెప్పాడు, కొత్త సంవత్సరంలో ఏమి ఇచ్చావంటే మీకు ఒకటేమో దినము, రెండోదేమో ఆనందం, క్రొత్తది మూడోది ఆశీర్వాదం. ఈ వాక్యాన్ని పగలు కూడా మాట్లాడుకుందాం, నేను కాపుతున్నాను. నేను కొత్త ఆశీర్వాదం ఇచ్చా అంట. ఈరోజు ఈ సంవత్సరంలో నువ్వు పొందుకున్న కొత్త ఆశీర్వాదం ఉందే, అందరూ చూస్తారట. లోకం చూసి పోయిన సంవత్సరం వీళ్ళు దీవెనలు లేవు కదా, 2024లో అందరూ కష్టాల్లో ఉన్నారు కదా, ఆశీర్వాదం లేదు కదా, ఆశీర్వాదం కోల్పోయారు కదా, ఇప్పుడు ఎలా వచ్చింది ఆశీర్వాదం అంటే అందరూ చెప్పుకుంటారంట. ఏమని? యెషయా గ్రంథం 61 చూద్దాం, 9 చదువుదాం. యెషయా 61:9. జనములలో జనములలో వారి సంతతి తెలియబడును, జనులందరి మధ్యలో వారి సంతానము వారి సంతానము ప్రసిద్ధి నొందును. వారు యెహోవా ఆశీర్వదించడ వారిని అనుకుంటాడు లోకంలో జనులందరూ. అన్ని జనం అంటంట, ఏంటయ్యో పోయిన సంవత్సరం అంతా కష్టాల్లో ఉండవు కదా, బాధల్లో ఉండవు కదా, ఏంటి ఆనందం, ఏంటి సంతోషం నీకంటే, నా దేవుడయ్యా జనముల మధ్యలో క్రొత్త సంవత్సరములో క్రొత్త ఆనందంతో, క్రొత్త సంవత్సరంలో క్రొత్త జనం మధ్యలో, లోకం అందరి మధ్యలో నేను ఆశీర్వాదకరముగా ఉండులాగున నా దేవుడు నాకు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చాడయ్యా. ఎలా అంటే అందరి జనములో జనులందరూ చూస్తుండగా అన్ని జనాంగాల్లో, అన్ని జనులలో, లోకములో ప్రజలందరూ నిన్ను చూసి ఎక్కడిది ఆశీర్వాదం అయ్యా, ఈ దీవెన ఎక్కడిది, ఎవరిచ్చారు దీవెన, ఎలా వచ్చింది అంటే, నేనయ్యా వారికి వారి కోసం కొత్త ఆశీర్వాదం ఇచ్చానయ్యా. కొత్త వారికి వారి సంతానానికి, వారికి వారి బిడ్డలకు నేను కొత్త దీవెన ఏర్పాటు చేశాను. అది పొందుకుని వారు వారి బిడ్డలయ్యా లోకములో ఉంటే అందరంటారట, వారికి వారి బిడ్డలకు ఈ ఆశీర్వాదం ఎక్కడయ్యా, ఈ దీవెన ఎక్కడంటే యేసు ప్రభులు వారు వారిని ప్రేమించాడయ్యా, లోకాన్ని ప్రేమించాడయ్యా, నా ప్రజలుగా మిమ్మల్ని ప్రేమించారు. అందుకని కొత్త సంవత్సరాన్ని నేను మీ కొరకు ఏర్పాటు చేసి ఇందులో మీకు నేను కొత్త ఆశీర్వాదం ఇచ్చాను. ఈ ఆశీర్వాదం పొందుకుని నువ్వు వర్ధిల్లుతూ ఉంటే, దేవుడు నీకు ఇచ్చిన కొత్త ఆశీర్వాదము పొందుకొని నువ్వు వర్ధిల్లుతూ ఉంటే చూసేవారు వీరికి వీరికి ఈ ఆశీర్వాదము ఎక్కడయ్యా, ఈ దీవెన ఎక్కడయ్యా, ఎలా వచ్చిందంటే దేవుడు వారు దేవుడయ్యా, వారి పక్షంగా నిలిచి ఉండి కొత్త సంవత్సరంలో కొత్త దీవెన ఇచ్చి వారందరికంటే తలగా ఉంచాడయ్యా, గొప్ప చేశాడు. ఆ గొప్పతనం ఎక్కడయ్యా, ఎలా వచ్చిందంటే యేసు క్రీస్తు ప్రభులు వారు నిన్ను ప్రేమించి నిన్ను సమాజంలో తలగారు, సమాజంలో విలువగారు, సమాజంలో గుర్తించువారుగా కొత్త ఆశీర్వాదము నా దేవుడు నీకు ఇచ్చాడు. అది ఈరోజు పాఠం. కొత్త సంవత్సరం ఏమొచ్చిందా అంటే కొత్త రోజు వచ్చింది ఆ దేవుని వల్ల, కొత్త ఆనందం వచ్చింది ఆ దేవుని వల్ల, మూడోది కొత్త ఆశీర్వాదం వచ్చింది. అది నీ కోసము ఏర్పాటు చేసిన దినం, అది నీ కోసం ఏర్పాటు చేయబడ్డ ఆశీర్వాదం. ఆశీర్వాదం పొందుకొని నా దేవునితో సాగిపోతే దీవెన. ప్రార్థన చిన్న ప్రార్థన, ఆ తర్వాత వాగ్దానం ఉంటుంది. ఇక్కడ మా తండ్రి, నీ పాదములు కొందనాలు. ఈ మాటలు ప్రభు బిడ్డలు విన్నారయ్యా. మా కోసం కొత్త దినాన్ని, క్రొత్త ఆనందాన్ని, క్రొత్త ఆశీర్వదించవయ్యా. అది పట్టుకొని, ఆ పొందుకొని ముందుకు సాగిపోయే బాధ్యత ఇచ్చండి. ఇక్కడయ్యా ఈ సంవత్సరానికి సంబంధించిన వాగ్దానాలు ఏర్పాటు చేశారు తండ్రి. కనవశ్రీ గారు మా సంఘం కొరకు ప్రేమించి మంచి వాగ్దానాలు సిద్ధపరిచారు. ఈ బిడ్డయ్యా వాగ్దానాలు తీసుకున్నప్పుడయ్యా వారందరికీ, వారి కుటుంబాలకి, వారి జీవితాలకి ఏ వాగ్దానం కావాలో, ఏ మేలు కావాలో, మేలుతో కూడిన వాగ్దానాలు ప్రతి బిడ్డ పొందుకున్నట్లుగా ప్రతి వాగ్దానాన్ని దీవించి ఆశీర్వదించమని అనుకుంటున్నాం తండ్రి. తీసుకున్న ప్రతి బిడ్డ ఇప్పుడే గొప్ప మేలు పొందుకున్నట్టు సహాయం చేయమని యేసు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.